మా ఇంట్లో అయితే ఇదిగోండి, ఇక్కడో టీవీ అక్కడో టీవీ చూడండి ఆన్ చేసి. ఒకటి కట్టేసాయి, కరెంటు బిల్ ఏం తక్కువ రాదు, తిడతారు ఏంటి అసలు.
తడుతున్నప్పుడు ఏంటంటే మొత్తం తల తడవకూడదు.
బిర్యానీ బిర్యానీ
తల తడిసిందనుకో రొంపలు కట్ట పట్టుకుంటాయి. సో సండే సండే ఏదో స్పెషల్ తీసుకొస్తారులే. ముక్కలు చూపించు, ముక్కలు.
ఇంకా అడుగునున్నాయండి.
ఆహా, రైట్ రైట్.
హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. నిజంగా అండి, ఊరి నుంచి వచ్చిన తర్వాత అంతా రోడ్డు పక్కన ఇల్లు కదా, దుమ్ము దుమ్ము కింద ఉంది. 5 డేస్ 6 డేస్ అయింది నేను వెళ్ళి, వాళ్ళు వచ్చి 3 డేస్ అయింది. దుమ్ము కింద ఉందని మళ్ళీ ఫ్రెష్ దుప్పట్లు ఇవన్నీ వేసానమాట. పొద్దుట పడుకుని టీవీ చూసింది మేడం గారు, మొత్తం దుప్పటంతా ఇటే జరిగిపోతుంది. చిన్నపిల్లలు ఇల్లు అంటే పోనీ అనుకోవచ్చు, మా ఇంట్లో అందరూ చదువుతున్నారు, పెద్దోళ్ళు అయిపోయారు. మా హారికి అప్పుడు ఇది ఎన్నిసార్లు అండి నేను ఇది జరపడం, అది తీయడం. నవ్వకారిక, ఎందుకు నవ్వుతున్నావు? అలే నవ్వుతున్నావు మళ్ళీని.
అది వచ్చేస్తుంది, నేను అందుకే నా చివరి పడుకొని అంటాను, మీరే నా చివరి చూస్తారు.
అలా కాదు, నువ్వు పడుకుంటే పక్కన వాళ్ళు కుమ్మేయడమే కదా, మామూలుగా కాదు. ఇవి తీసేద్దామా తలగళ్ళన్నీ? ఇవి డీమార్ట్లో తీసుకున్న బెడ్షీట్స్ అండి, బాగున్నాయి. హైదరాబాద్లో కూడా మోడల్స్ బాగున్నాయి కదా. హారిక తీసిందంటండి అక్కడ బెడ్షీట్స్ తమ్ముడు వాళ్ళు తీసుకున్నారన్నమాట. వీళ్ళే వెళ్ళారు, మా మరదలోని హారిక వెళ్ళారన్నమాట షాపింగ్కి. డీమార్ట్కి వెళ్ళి తీసుకున్నారు, స్కూటీ మీద వెళ్ళారన్నమాట. మా తమ్ముడేమో వేరే పనులు చూసుకుంటే, వాళ్ళేమో వీళ్ళిద్దరేమో మరదలో మేనగోళ్ళు, మా మరదలోనే మేనగోళ్ళు అంటే అత్త కోడలు ఇద్దరు బయటికి వెళ్ళారన్నమాట. ఏమైనా చిన్న చిన్నవి ఉంటాయి కదా. నేనేమో బాబుని చూసుకుంటూ కూర్చున్నాము. ఇంకా ఇలా అయిపోయిందండి ప్రయాణం అయితేనే. ఇంకా చూసుకోవాలి. శారీస్ అయితే లుక్ అయితే చాలా బాగా కుదిరిందండి. ఈ చీర కూడా చాలామంది కామెంట్లో పెట్టారు, ఇది అమలాపురంలో తీసుకున్నాను, బాగుందండి, ఎంత పడిందని అన్నారు. 2000 ఎంతో పడిందండి ఇది శారీ అయితే. తమ్ముడు తీసిందే కదా, మీరు చూసారు కదా. ఈ శారీస్ అన్నీ ఇదిగోండి చూడండి, బట్టలు ఎలా ఉన్నాయో చూడండి అసలు. బట్టలు అయితే చూసారు కదా, వాషింగ్ మిషన్లో వేసాను, పక్కన వర్షం రావడం ఆరిపోయినాయిలేండి. ఇది హారిక డ్రెస్ మాట. ఫంక్షన్కి తను హైదరాబాద్లోనే షాపింగ్ చేస్తుందని చెప్పాను కదా. రెడీ టు వేర్ శారీ మాట ఇది. చూపిస్తాను, అక్కడికి పట్టుకెళ్ళిపోదాము. నేను కట్టుకుంటే బాగుంటుంది హారిక శారీ,
వేసుకో, ఎవరు
బాగుంటుంది అంటావా?
వేసుకోండి, ఏముంది ఇంకా.
మీ టైం వచ్చేటప్పటికి ఎన్ని మంచి మోడల్స్ వస్తున్నాయో. మా టైం వచ్చేటప్పటికి లొడాసాలు మా అమ్మ వాళ్ళు కొనేవారు. ఇంకా హైట్ అవుతారు, ఇంకా లావు అవుతారు, ఎదిగే పిల్లలు కదా అని అందులో మునిగిపోయేలా ఉండి మా పంజాబ్ డ్రెస్లో. అప్పుడు ఏమైనా స్టిచ్చింగా తక్కువ, అప్పుడే స్టార్ట్ అవుతున్నాయి తర్వాత నుంచి మాట. అంటే మిషన్ మీద కుట్టడం డ్రెస్సులు అని అప్పటి వరకు ఎక్కువ రెడీమేడేనండి. అవేమో లొడాసాల్లాగా అందులో మునిగిపోయేవాళ్ళు అన్నమాట. అంటే
కానీ హైదరాబాద్లో మనీకి తగ్గట్టు డ్రెస్ కనిపిస్తుంది.
ఇప్పుడు ఇది షీనీడ్లో తీసుకున్నానండి ఈ డ్రెస్ అయితేని. స్టిచ్చింగ్ మళ్ళీ చేయించాల్సి వచ్చింది, ఎందుకంటే తన అది లేదు మాట. తనది మీడియం అయితే ఇది ఎక్సెల్, చాలా ఎక్కువే ఇది కుట్లు వేయవలసి వచ్చిందన్నమాట.
అయినా లూజ్ అయిపోయింది.
లూజ్గానే ఉంది కానీ లుక్ బాగుంది. ఇది ఇలా ఫ్రంట్ ఇలా వచ్చిందన్నమాట డ్రెస్ అయితేని. ఇవన్నీ వాషింగ్ మిషన్లో వేసేసి అన్నీ రెడీ. అంటే ఇది వేయలేదులేండి, ఇది హ్యాండ్ తోటే చేశాను. ఈ రెండు కూడా హ్యాండ్ వాష్ చేశాను.
3
ఏంటి
హ్యాండ్ వాష్.
ఇది కూడా వాషింగ్ మిషన్లో వేయలేదు,
అందుకనే డ్రెస్సెస్ తక్కువ ఉండే, లేకపోతే వచ్చినట్టు సూట్ కేసు చూపిస్తే అయ్యి బాబోయ్ అనిపించింది.
అవును, ఈ వీడియో పెట్టిన తర్వాత, వీడియో పెట్టకముందే తన అవుట్ఫిట్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీరు చూస్తారు, ఎందుకంటే ముందే ఫంక్షన్ వీడియోస్ వస్తాయి కాబట్టి. లుక్ వైజ్గా ఎలా ఉందో ఒకసారి చెప్పండి కామెంట్స్లో అయితే. నా శారీ కూడా ఎలా ఉందనేది కూడా చెప్పండి. జ్యువెలరీ ఇదంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ముందైతే ఇలా ఉందన్నమాట మా ఇంట్లోని. ఇంకా ఈరోజు వర్షం పడుతుంది, కుకింగ్ అంటే ఇంకా సరేలే బయట నుంచి తెచ్చేసుకుందాం అమ్మా అని అన్నాడు.
మార్నింగ్ అయిపోయింది, ఈవినింగ్ వచ్చినప్పటికి బయట ప్లాన్ వచ్చింది.
బయట నుంచి తెచ్చేసుకుందాం బిర్యానీ అన్నారు. సరే మైత్రాలో మటన్ బిర్యానీ చాలా బాగుంటుంది కదా, సరే అక్కడ ట్రై చేద్దాం ఈసారి. ఇప్పటి వరకు ఇంటికి తీసుకురాలేదు, ఒకసారి చూద్దాం, అక్కడైతే టేస్ట్ బాగుంది అన్నారు. సరే అని చెప్పేసి అనుకుంటున్నాము. వెళ్ళలేరు పిల్లలు, పక్కన వర్షం పడుతుంది, ఇంకా వస్తారు వాళ్ళు కూడాని. ఈ లోపల నేను ఇవన్నీ సర్దేసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. ఇవన్నీ బట్టలు ఇదిగోండి, ఇవిని ఎక్కడ పడితే అక్కడ బట్టలు ఉన్నాయి. బెడ్షీట్స్ వచ్చిన వెంటనే బెడ్షీట్స్ అన్నీ తీయడం, సర్దుకోవడం. ఊరెళ్ళి రావడం ఒక పని అంటే, వచ్చిన తర్వాత ఇల్లు చక్కబెట్టుకోవడం ఒక పని అండి. ఎలా పడితే అలా ఉందన్నమాట ఇల్లంతని. ల్యాప్టాప్, ఛార్జింగ్ అన్నీ ఇక్కడేనా హారిక? అసలు ఇది దివానం అనుకుంటున్నావా ఏమనుకుంటున్నావా హారిక? అయ్యో రామా, ఏంటో అసలు అర్థం కావట్లేదు. ఏంటి రాస్తున్నావు ఇంకాని?
నేను రాస్తానే ఉంటాను.
ఏంటో నాకు ఒకసారి డౌట్ వస్తూ ఉంటుందండి, వీళ్ళు కాలేజీకి పంపిస్తున్నానో స్కూల్కి పంపిస్తున్నానో బరుకుతానే ఉంటుంది ఆ పుస్తకాల మీద. నిజంగా పాపం నైట్ దాకా. ఎందుకు ఏంటవి రికార్డ్సా?
రికార్డ్స్.
ఓకే, కంప్లీట్ అవ్వలేదా ఇంకాని? సరే.
బ్లాక్ పెన్ మంచం మీద ఉండిపోయింది చూడమ్మా.
అవును, రిమోట్ ఇక్కడ ఉంది. అసలు నాన్నగారు చూడలేరు కానీ చూస్తే తిడతారు కూడా. మొక్కలు అవి బాగానే ఉన్నాయిలేండి, ఎండిపోకుండానే ఫుల్గా పట్టారంట మంచి నీళ్ళన్నీ మొక్కలకి. ఈరోజేమో వర్షం పడుతుంది. ఓకే,
నా బ్లాక్ పెన్ పోయింది ఎక్కడో.
ఏం మరి ఎక్కడ పోయిందో. ఇవన్నీ హెల్ప్ చేయి ఇంకా వీడియో వంకెట్టుకుని నువ్వు
నేను మొత్తం కిచెన్ అంతా ఫినిష్ చేసేసాను.
చేసావులే.
It's your responsibility.
అవునా? మా ఇంట్లో అయితే ఇదిగోండి, ఇక్కడో టీవీ అక్కడో టీవీ చూడండి ఆన్ చేసి ఒకటి కట్టేసాయి. కరెంటు బిల్ ఏం తక్కువ రాదు, తిడతారు ఏంటి అసలు.
అది సరే చిన్న నేను గదిలోకి వెళ్ళి.
అక్కడిది కట్టుకో, అక్కడ మేము చూస్తాం కదా సినిమా. సరే రా హారిక, టీవీ చూస్తూ కూర్చున్నాం.
మడతేస్తే.
నేను కూడా వచ్చారు.
మా తలుపు
వచ్చారా? వర్షంలో తడిసిపోతున్నారేమో, ఎంత లేట్ అయింది ఏంట్రా?
అయ్యో ముద్ద అయిపోయారు.
ఏమో చాలా బాగుంది. అన్ని వర్షం ఇప్పుడు మనకు లేదంటున్నారు పెద్దగానే, అయినా కూడా మనకే వర్షం వచ్చేస్తుంది ఏంటమ్మా?
ఉన్నప్పుడేమో వర్షం రాదు, గాలి పడుతుంది హడావిడి చేసినప్పుడు, తుఫాన్ హడావిడి చేసినప్పుడు.
తుఫాను అన్నారు
సరే అయితే బిర్యానీ వచ్చేసిందా? పాపం తడిసిపోయారు. టవలేవునా?
స్నానం చేస్తాను.
చేసేయండి. స్నానం చేస్తారా?
నాకు ఇచ్చే టవల్ ఇచ్చేయండి. ఉందిలే అన్నాడు.
ఉందా? అక్కడే ఉన్నాయి చూడు.
ఇంట్లో తెల్లలు కూడా ఉన్నాయి.
ఇద్దరు తడిసిపోయారా? అన్నయ్య తమ్ముడుని ఇద్దరుని, అన్నదమ్ములు ఇద్దరుని.
నాకు చెప్తాను, రేపు చేస్తాను కాబట్టి నేను ఎక్కువ.
చేతికి 100 సార్లు ఇస్తున్నావు కిందకి.
సరే అయితే ఇంకా ఇంట్లో వంట ప్లాన్ ఏం పెట్టుకోలేదండి. ఇంకా బిర్యానీ వచ్చేసింది. ఇదేమో మీరు తెచ్చుకున్నదా?
నాకు ఓన్లీ ఫ్రై పీస్.
ఒకటేమో మొగలై,
అయ్యి మొగలే, నేను కూడా టేస్ట్.
ఇంకోటేమో దమ్ము.
ఇంకా రండి, మీకు కూడా భోజనం పెట్టేస్తాను. mic ఇవ్వండి డాడీకి.
మేము కూడా రెడీ. వాటర్ కోసం చూస్తున్నాను నేను. మైక్
ఇదివరకండి మా పిల్లలు చిన్నప్పుడు ఆయన తీసుకొచ్చేవారు రెస్టారెంట్ నుంచి బిర్యానీ అదిని తీసుకొచ్చి అందరం తినేవారు.
అవును, ఆ మొగలే బిర్యానీ.
పిల్లలు చిన్నవాళ్ళు కదండి, అందరికీ తినిపించేవారు అన్నమాట. ఆయన చేతితో పిల్లలకి పెట్టేవారు. ఇప్పుడు మా వాళ్ళిద్దరు పెద్దోళ్ళు అయిన తర్వాత నాన్న నేను బిర్యానీ తీసుకొస్తాను తింటావా అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు అన్నమాట.
నేను
భలే హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. చిన్నప్పుడు మనం
ఇంతకీ ఏమేమి తెచ్చారా?
కాదు, ఒక ఇన్సిడెంట్ కూడా
తెచ్చిపెట్టిన పిల్లలు మన కోసం
బిర్యానీ పెట్టండి.
చెప్పాలి. చిన్నప్పుడు నన్ను డాడీ బిర్యానీ తెచ్చినప్పుడు నా ప్రోగ్రెస్ రిపోర్ట్ కోసం నన్ను
ఇంతకీ ఏమేమి బిర్యానీ తెచ్చా?
అవునా?
నేనైతే మొగలై ఒకటి తెచ్చాను, ఇంకొకటేమో దమ్ము ఒకటి తెచ్చాను.
చెప్తే కానీ తింటా చెప్తే కానీ ఆ విషయం ఏంటో.
దమ్ము ఒకటి, మొగలై ఒకటినా? మటన్ అయితే తెస్తాను కదా
అదే మటన్ దమ్ముని చికెన్ మొగలై.
అది అది మటన్ అన్నావని నేను వచ్చా స్పీడ్గా.
సరే.
అది రావులపల్లిలో కొత్తగా పెట్టాడమ్మా, చాలా బాగుందని చెప్పి ఇప్పుడు ఫుల్ జనాలు అంటున్నారు. ఈసారి నేను కూడా ట్రై చేశాను.
ఇది సేమ్ పొట్లము.
అవునా? పొట్లం బిర్యానీలా ఉంది కదా. మా వాడికి ఎక్కడైనా చక్కగా కనపడి,
కొత్తగా కనిపిస్తే మాత్రం అందరికంటే ఫస్ట్ నేనే ఉంటాను.
అయినా కానీ మీరు వర్షంలో అలా తడిసిపోతొచ్చారట్రా?
వస్తున్న మధ్యలో రేజ్ అయిపోయింది.
అంటే చిన్న జల్లు అనుకున్నారేమో,
వెళ్ళినప్పుడు ఏమో వర్షం లేదు, నన్ను లైట్గా చినుకు పడుతుంది.
లేకపోతే రైన్ కోట్ వేసుకెళ్తారు.
సర్లే కదా చినుకులే కదా వెళ్ళిపోదాం అని చెప్పి బయలుదేరేటప్పుడు బాగానే ఉంది. వచ్చి బిర్యానీ కట్టించి వస్తున్నప్పుడు రేజ్ అయిపోయింది.
ఇప్పుడు రేజ్ అయిందనుకో 5 మినిట్స్ పావుగంట అరగంట లేట్ అవుతే లేట్ అవుతే ఆగిపోవాలి.
ఇంకా ఆగలేదు.
దారికి అయ్యి
మీరు
ఎంతసేపు అడుగుతాను,
చూపించు.
తడుతున్నప్పుడు ఏంటంటే మొత్తం తల తడవకూడదు.
బిర్యానీ బిర్యానీ టైం.
తల తడిసిందనుకో రొంపలు కట్ట పట్టుకుంటాయి.
బాగా చేయించాను.
ఓకే.
అదిరింది టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది.
బోన్లెస్
మటన్ బిర్యానీ కొద్ది కొద్దిగా టేస్ట్ చేయండి.
కొంచెం పెట్టమ్మా. నాకు
ఇది
వీడు మటన్ కంటే చికెనే బాగా ఇంట్రెస్ట్గా తింటారు వీళ్ళు.
మెయిన్గా చికెన్ అంటేనే ఇష్టం, నేను కొద్దిగా టేస్ట్ చేస్తాను.
మొత్తం మీద సాయిరాం వాళ్ళు.
ఈరోజు మైత్రేయలో కూడా స్పెషల్ అంట ఈ బిర్యానీ
ఇది మటనా?
అవునా?
అన్నారు మరి.
ఓకే. అంటే
అన్నారా?
ఈరోజు సండే స్పెషల్ అండి అని అన్నారు.
సండే సండే ఏదో స్పెషల్ తీసుకొస్తారులే. ముక్కలు చూపించి ముక్కలు.
ఇంకా అడుగునున్నాయండి.
ఆహా, రైట్ రైట్.
స్మెల్ అదిరింది.
అవునా కదా, ఫ్లేవరా?
అసలు చలికాలంలో మంచి చల్లని వర్షంలో వేడి వేడి బిర్యానీ, deadly
ఈ వర్షాలు పడుతున్నప్పుడు మరీ బాగుంటుంది biryani.
Mutton biryani.
Combinations.
Mutton ముక్కలైతే ఒక 5 ముక్కలు వేసాడు అంతే. కానీ కాస్ట్ ఎక్కువే.
కాస్ట్ ఎక్కువ అంటే ప్రతిదీ రేట్లు పెరిగినాయిలే, పూర్వకాలంలో లేవు కదా. మటన్ రేటు పెరిగింది, అన్నీ పెరిగినాయి కదా.
అవును, ఇంత అందరం ఇక్కడ మీకు ఒకరు లేరేంటి?
వస్తున్నాడు, వాటర్ పట్టరా పిలిచాను.
వాటర్ పట్టడానికి వస్తున్నాడు అటు.
ఈ గ్రేవీలో కలిపేస్తాను మరి, వైట్ రైస్ కింద ఉంది కదా, కలిపితే కొంచెం టేస్ట్ బాగుంటుందేమో మరి. అంటే అడుగును వేశారు, ఒక్కొక్క పీస్ వచ్చిందన్న, 5 పీసులు వచ్చినాయి.
ఈ మధ్యకాలంలో కొద్దిగా రెస్టారెంట్లు ఎక్కువ తెచ్చుకున్నట్టుంది కదా మనం.
అంటే నేను కొంచెం ఆహా
మరీ ఎక్కువ ఏం కాదులే, వారానికి ఒకసారి అమ్మ, బాగా ఎక్కువ అయితే
డాడీ చెప్తారు కరెక్ట్గా.
అది కాదు.
వారానికి ఒక్కసారి ఏం కాదు, ఈ మధ్యకాలంలో మీరు బాగానే
డాడీ
వారానికి ఒకసారి అంతే వాడ.
అదనమాట.
అంటే ఏంటో కుదరట్లేదు.
అది కుదరట్లే కదలే, అంటే క్యాంపులు వెళ్ళడం, ఇంట్లోనేమో వర్కౌట్ హెవీగా ఉండటం, ఇవన్నీ కూడా కొద్దిగా అలా అలా అవుతుంది అంతే.
అలా అయిపోతుంది.
అంతే.
అమ్మ నాకు తక్కువే మటన్.
సరే.
నాకు కంచం ఇస్తే లోపల నేను తింటాను.
రివ్యూ చేయండి, యాజ్ ఏ రెస్టారెంట్ ఫుడ్ బాగుందా ఇది బాగుందా టేస్ట్ కంపేర్ చేసి చెప్పండి.
రావులపాలెం రావులపాలెంలో ఫుడ్కి లోటు లేదు.
కానీ మనం అక్కడ తిన్నదానికి దీనికి తేడా ఉంది ఏంటి కొంచెం?
వాడుతుంది
నాకు మటన్ బిర్యానీ అనిపిస్తుంది మరి నాన్న.
ఇది
అంటే అక్కడ మనం సెవరల్ ఐటమ్స్ ట్రై చేసాం కదా, మనకి
రెస్టారెంట్కి వెళ్ళి తిన్నదా? అది ఏంటంటే ఎలా రుమాల బిర్యానీ ఒకటి తిన్నాం. రుమాల బిర్యానీనా అది?
అయినా
పొట్లం బిర్యానీ
పొట్లం
అది పొట్లం
ఒకటి.
బిర్యానీ, పొట్లం బిర్యానీ, పొట్లం బిర్యానీ ఒకటి, రుమాల బిర్యానీ ఒకటి.
బిర్యానీ, అది అదొక టైపు.
ఆమ్లెట్ దానిపైన వేసి రెడీ చేశారు.
వీడియో కూడా తీసాం కదా అది.
తీసాము. ఇది కూడా పక్కన కొంచెం కొంచెం వడ్డించేనా?
లేదు లేదు, ఇది తినేసాక
ఇది తిన్నాక టేస్ట్ చేస్తాం.
అప్పుడు తీసుకోద్ది.
ఇది చేరువ అనుకుంటాను, కట్ చేద్దాము.
అయ్యి అది ప్లేట్ ఎక్స్చేంజ్ అయిపోయింది బ్రో.
ఎవరిది
అది చెల్లిదంట.
అంటే చిన్న ప్లేట్.
వద్దులే తీసుకోలేకపోతే పెద్ద ప్లేట్.
సర్లే ఏదైనా పర్లేదు ఉంచే.
ఓకే తినేసి ఏదైనా ఒకటే. అంటే ప్లేట్ చిన్న ప్లేట్ తీసుకుందాం అనుకుందామా.
అంటే నీకు కంఫర్ట్ ఉంటుందో ఉండదా అని పెద్ద ప్లేట్లు అలవాటు కదా అని.
అది ఫ్యాక్టే, అది ఇచ్చేయండి నాకు కుదరదు.
నేనైతే ఆల్రెడీ స్టార్ట్ చేస్తాను.
పర్లేదు ఇంకా తినేసి.
తినండి, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.
మటన్ బిర్యానీ బాగుంది అంటే ఆల్రెడీ ఒకసారి తిన్నాం కదా మనం.
అక్కడ బాగుంది, నాకు ఎందుకు మరి ఇక్కడ చూడాలి, ఇక్కడ కూడా టేస్ట్ చేసి.
కాదు, ఒకసారి నువ్వు కూడా టేస్ట్ చూడు.
బాగుందమ్మ.
టేస్ట్ ఏం బాగుంది.
దమ్మమ్మ
అది రైతా ఒకటి.
ఓహో,
పోన్లే పోన్లే పోన్లే.
సారీ.
వంపేయడం క్లీన్ చేయడం కూడా అయిపోయింది. వంపడం ఎందుకు వేస్ట్ అంటే అనుకోలేదేమోలే, అన్నీ ఇలాంటి పనులే చేస్తుంది.
అంటే కాదులే, ఏదో జరగకూడదు జరగకుండా ఏదో జరుగుతుంటుంది ఒక్కోసారి.
వెనకేసుకు రాకండి. ఆ ఫోన్ తీస్తే ఎలా చూపిస్తుంది అసలు? నన్ను అడగాలి కదా, నేను చూపిస్తాను కదా.
అంటే దానికి ఏదో క్యూరియాసిటీ ఎలా ఉందో చూపిందామని క్యూరియాసిటీ ఎక్కువ ఏదో అలా అనబోయింది, అలా
ఇలా ఊపేసింది, అలా వేసింది.
అందులో ఉన్నది రైతయ్యే, అందులోనే అది ఎంత క్వాంటిటీ ఉందో చూపిందాం అనుకుందంట మా నవ్వ నవ్వకారిక.
వేసేసింది. కొన్ని కొన్ని అలా జరుగుతుంటాయి మరి.
దా ఒక ముద్ద పెడతాను, ఇంకేం చేయను, అందరు తింటున్నారు మరి వీడియో నువ్వే కదా తీస్తున్నావు. టేస్ట్ ఎలా ఉంది?
బాగుందమ్మా, దమ్ బాగుంది.
బాగుందా?
గుడ్. నాకు ఇదేమో కొంచెం టేస్ట్.
నాకు కూడా వేసేచ్చు కొద్దిగా.
మటన్ పీస్ బాగా ఉడికింది.
మటన్ బిర్యానీ బాగుంది.
టేస్ట్ చేయండి.
కొద్దిగా నాకు కూడా వేసే ఇంకా.
మటన్ ఇంకా మెత్తగా అయిపోయింది కదా, ఇంకా బాగుంది టేస్ట్ అయితేనే.
చాలు చాలు చాలు. ఓకే.
తీసుకోండి కొద్దిగా. హారికది కూడా పెట్టండి.
హారిక సారీ ఏం చేయమంటావా?
వేడి చల్లారిపోద్దేమో పాపం, ఇంకా తను కూడా తినేయమంటారు.
పాపం ఇవాళ కెమెరామెన్ అవుతారు హారిక.
కొంచెం మాట్లాడేస్తే తొందరగా వీడియో ఆపేస్తే తొందరగా తింటారు.
అవునా, సరే.
తనకి నోరు ఊరుతుంది కదా. ఈ బొట్టు చిన్నోడు పెట్టుకుంటారు లేకపోతే
చిన్న పిల్లనమ్మ నేను ఇంట్లో.
<chuckles>
నేనే అంగడి
మొగలే అమ్మ చాలా బాగుంది చికెన్ మొగలే.
మటనా?
అవునా?
చికెన్ మొగలాయా?
సరే అయితే మరి ఫినిష్ చేసేయండి. మీరు బాగుంది బాగుంది అంటుంటే నాకు కూడా తిను తిను అని పిలుస్తుంది బిర్యానీ.
అవునా?
అమ్మ టేస్ట్ చెప్తుంది.
చిన్ననే తెస్తాడు, చిన్నకి పట్టుకుంటాడు.
ఇలా అరిటాకులో కడితే బాగుంటుందమ్మా వేడివేడిది, ఈ
అవును,
అమ్మా అవుద్దంటావా వేడి నార్మల్గానేనా?
కవర్లన్నీ కన్నా
అరిటాకు ఏమి ప్రాబ్లం ఏం కాదు, ఇంకా మంచిది అది.
మంచిది.
అరిటాకులో ఉన్నాయి కూడా ఇందులో కలుస్తాయి.
అదే.
మంచిది.
అందరూ అలా ప్రిఫర్ చేయడమే బెస్ట్ చాలా శాతం వరకు.
ఈ ప్లాస్టిక్ కవర్లు అన్నీ కన్నా జనాలకు కూడా అలవాటు అవుతుంది.
ఇవన్నీ ఆపేసి. అవును,
ఎక్కువగా బిర్యానీల మీద పడతారు కాబట్టి బిర్యానీని మారితే ఆటోమేటిక్గా మారుతూ ఉంటారేమో.
కాదు, ఇది చెప్పండి, రెండిట్లో ఏది బాగుంది? కాదు, రెండిట్లో ఏది బాగుంది? మొగలై బెస్ట్ అంటారా?
నేనైతే చికెన్ మొగలే బెస్ట్ అంట. నాకైతే రెండింటిలో చికెన్ మొగలే నచ్చింది. మరి ఏమో ఒక్కొక్కరితో ఒక ప్రిఫరెన్స్ ఉంటుంది. అమ్మ తిన్నది
యాక్చువల్గా బలానికైనా ప్రోటీన్లు గట్రా బాగుండాలన్నా శరీర శక్తి కావాలంటే మటనే. చికెన్ అనేది ఏంటంటే టేస్ట్ కోసమే తప్ప దాంట్లో పెద్దగా ఏం ఉండదు.
నేను డాడీ కోటు ఈ విషయంలో.
అంటే మటన్ బిర్యానీ అనేది కొంత.
అంటే క్వాలిటీలో ఎలా ఉందని.
మొగలే టేస్ట్ బాగుంది.
అవునా?
ఇంకోటి ఏంటంటే షుగర్ గట్రా ఉన్న వాళ్ళు పెద్దగా తినకూడదు, తక్కువ తినాలి మటన్ అనేది.
మొగలే రెండు రకాలుగా చేస్తారమ్మా, కర్రీతో కూడా చేస్తారంట.
బాగుందండి,
కానీ నేను బోనస్ చేయించాను.
మొగలే బాగుందండి.
సో ఈ సండే మా ఇంట్లో ఇలా గడిచింది.
చాలా బాగుంది.
మా హారిక అయితే బాగా ఆకలేస్తుంది.
దా ఒక ముద్ద పెడతాను, <chuckles> టేస్ట్ చేయి,
అండ్ మీరు ఆపట్లేదు వీడియో, మీరు సబ్స్క్రైబర్స్తో మాట్లాడుతూ ఉంటే అలా మాట్లాడుతూనే ఉంటున్నారు.
టేస్ట్ చేయలేకపోతే.
సరే ఇంకా ఆపేయమ్మా, లేట్ అవుతుంది కదా.
ఇదండి ఈరోజు అయితే మిమ్మల్ని ఊరిస్తున్నానేమో. ఇంట్లో ఎందుకులే అమ్మా, ఇంకా మధ్యాహ్నం చేసుకున్నాం కదా, సాయంత్రం బయట
లేదులే, అంటే ప్రయాణాల వల్ల కట్ట కదా, బాగా స్ట్రైన్ అయ్యా కదా, అది కూడా.
అవును. ఇదండి ఈరోజు వీడియో.
చూసే ఉంటారు బట్టలు అవన్నీ ఎలా పడితే అలా ఉన్నాయి, ఇల్లంతా సర్దుతూ ఉన్నాం క్లీన్.
సర్దుతున్నాం. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.
బాయ్ అండి.